రాకే ఎంత గొప్ప శ్రమలో చెను నీ రాకే ఎంత గొప్ప శ్రమ నాకు రాకే. ప్రియులారా, ఈ మార్గం అనేటటువంటిది దేవుడు ఆ ధనంతో ఏర్పడినటువంటి మార్గం కాదు ఇది. లేకపోతే ఏదైనా దీని కొరకు సృష్టికర్త అయినటువంటి దేవుడు తన శరీరాన్ని ఇవ్వాల్సి వచ్చింది, తన ప్రాణం ఇవ్వాల్సి వచ్చింది. ఇవన్నీ ఇస్తేనే గాని ఏం చేయబడలేదు, ఈ మార్గము ఏర్పడలేదు. ఈనాడు మనలో భయంకరమైనటువంటి మూఢత్వం ఉంది, మనలో భయంకరమైనటువంటి మూర్ఖత్వం ఉంది. పాపికైనా వాగ్దానం ఏంటి చెప్పండి? ప్రభు ఏం చేస్తున్నాడు? క్షమించగలుగుతున్నాడు, తన మార్గంలో నడిపించగలుగుతున్నాడు, నిత్య జీవానికి తీసుకెళ్ళగలుగుతున్నాడు. కారణం ఏంటి? ఈ మార్గంలో ప్రవేశించినటువంటి వారికి దేవుడిస్తున్న ఆధిక్యత. మార్గం అంతట్లో అంటే మనం వెళ్ళే మార్గాలన్నీ కాదు. మనం నరకానికి వెళ్తూ ప్రభు నాకు తోడుగా ఉన్నాడు అని అనుకుంటే అది చాలా పొరపాటు. దొంగ దొంగతనానికి వెళ్తూ నాకు ఈ వాగ్దానం వచ్చింది కాబట్టి దేవుడు నా దొంగతనానికి కూడా తోడుగా ఉంటాడు అనుకుంటే అది పొరపాటు. లేకపోతే ఎవడైనా హత్య చేయాలనుకున్నాడు అనుకోండి, హత్యకి వెళ్తూ నీవు నడుచు మార్గం అంతట్లో దేవుడు. అయితే ఆ మార్గం గురించి మనం చెప్పుకున్నాం. ఇప్పుడు ఈ మూడు వచనాల గురించి మాట్లాడుతూ వస్తున్నాడు. ఏమంటున్నాడు అని అంటే, నీవు నడుచు మార్గం అంతట్లో నీ దేవుడైన యెహోవా నీకు. ఎందుకు నువ్వు నడిచే మార్గం ఏంటి? నేను ఏర్పాటు చేసిన మార్గంలో నువ్వు నడుస్తున్నావు. ఇంతకు ముందు మనం కూడా మన జీవితాల్లో చాలాసార్లు ప్రభు మనల్ని ఎంత చక్కగా నడిపిస్తాడంటే మూడు లైనను దానిలో నడుచుచు త్రోవ తప్పకుంటారు. ఇప్పుడు యెహోషువ ఆ పని చేస్తున్నాడు. యెహోషువకి అక్కడే ఉన్నాడు. ఈయన దేవుని దగ్గరికి వెళ్ళలేదు, కానీ ఈయనకి ఏమి లేవు. ఆకలి దప్పులు దుఃఖము మన వేదాస్యము ఎప్పుడు. మోషేను అందరూ తిడుతున్నారు, ఈయన కూడా అందరూ తిడతారు, అంతే కదా. అయితే ఆయన అది చూడటం లేదు. మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. భాగ్యంబులు నరలోకములో మనకు సాగే. ఏం భాగ్యాలు అవి? పరలోక భాగ్యాలు. ఎక్కడిచ్చేశాడు ఆయన? ఈ లోకంలోనే మనకిచ్చేశాడు, ఈ లోకంలోనే ఇచ్చేశాడు. ప్రవేశం లభించింది. సో అదే మనం ఇక్కడ చూస్తున్నాం. యెహోషువ మరియు మోషే యెహోషువను పిలిచి యెహోషువ, ఎందుకంటే నమ్మకత్వం మధ్యలో కోల్పోయాడు అనుకోండి, అప్పటికి అది సరే ఆ వాగ్దానం. కానీ ఇందాకే మనం విన్నాం కదా, వాగ్దానం మీ అందరికీ వాగ్దానాలు వచ్చినాయి కదా, మన తీర్మానాలు సరిగా ఉండాలి. కానీ ఆ తీర్మానం ఏనాడో తీసుకున్నాడు. ఏంటి ఆ తీర్మానం? విజయం వస్తుంది.
మరి ఇప్పుడు ముగించుకుందాం. ఆయన ముందు నడవాలంటే మనం ఏం చేయాలి? వెనక ఉండాలి. వెనక ఉండడం మనకి ఇష్టం ఉండదు. ఎవరో నడిపిస్తే నడవడం మనకి నచ్చదు. మనమే ప్రభు మనకు ముందు ఉండాలి అని అంటే చాలా ధైర్యం ఉండాలి. ఎంత ధైర్యం ఉండాలంటే ఒక ఉదాహరణ. ఇస్రాయేల్ ప్రజలు అన్నాడంటే సాగిపోండి అన్నాడు. ఏమన్నాడు? ఊరికనే రోడ్డు ఉంటే, గుంతల రోడ్డు ఉంటేనే సాగిపోండి అంటే కష్టంగా ఉంటుంది. ముందే ఉంది ఎర్ర సముద్రం ఉంది. ఎర్ర సముద్రంలోకి వెళ్తే సాగిపోండి అంటే మన భాషలో చేయండి దూకి చచ్చిపోండి అని. మన భాషలో ఏంటి? దూకి చచ్చిపోండి అని. అలాగే ఉంటుంది ప్రభు యొక్క మార్గం. నేను మీకు తోడుగా. మరి ఇప్పుడు ధైర్యం ఎవరికైనా సరిపోతుందా? ఈ వాగ్దానం వినే ఈ వాగ్దానము అని సాగిపోవుడి జీవిత యాత్రలో తోడుగా నీడగా యేసు మీకుండగా. ఏంటది? పోమంటున్నాడా లేకపోతే ఈయన వెళ్ళిపోమంటున్నాడా? పాపం ఆయనకి భయం వేస్తుంది, అందుకే ప్రార్థన చేస్తున్నాడు ఆయన మోషే. మేరా విస్మయం బేలా.